హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు శాపాలు దీవెనలు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో కఠోరమైన పని కల్పించిన వాడెవడై ఉంటాడో నాకు తెలియటం లేదు. ఒకవేళ అతడు నీవెంతగానో గౌరవించే గురువుగాని లేక ప్రేమాస్పదుడైన తండ్రి గాని అయి ఉండడు కదా. ఎందుకంటే గురువు శిష్యుణ్ణి, తండ్రి కొడుకుని ఒక్కొక్కసారి అనాలోచితంగా శ్రమకు గురి చేస్తుంటారు. ఇందుకు కారణము వాళ్ళు తమ శిష్యుల కొడుకుల అనుభవాలను చూసి కూడా సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం. దీనికి ఉదాహరణగా విశ్వదత్తుడు అనే గొప్ప వ్యాపారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. సూర్యాపురంలో విశ్వదత్తుడు అనే గొప్ప వ్యాపారి ఉండేవాడు. ఆయనకి ధనదత్తుడు ఒక్కగానొక్క కొడుకు. వాడు తెలివైన వాడే కాని దుడుకు స్వభావం కలవాడు. తండ్రి వ్యాపారం చేస్తుంటే వాడు డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ క్రమంగా దురలవాట్లకు లోనయ్యాడు. ఒక రోజున విశ్వదత్తుడు కొడుకును పిలిచి, నాయనా, ఎదిగిన కొడుకు స్నేహితుడితో సమానమంటారు. కాబట్టి నేను నీకు నీతి బోధలు చెయ్యను. అయితే నీ బుద్ధి పెడదారి తొక్కినందుకు నాకు బాధగా ఉంది. అడిగిందంతా ఇస్తూ ఉండటం వలన నీకు డబ్బు విలువ తెలియటం లేదు. ఇక మీదట నీ అవసరాలకు సరిపడా డబ్బు నువ్వే సంపాదించుకో అన్నాడు. ఇందుకు ధనదత్తుడు సరేనన్నాడు. వాడికి వ్యాపారం చేయాలని ఉంది, కానీ పెట్టుబడి గురించి తండ్రిని అడగటం ఇష్టం లేదు. వ్యాపారం చేస్తున్న మిత్రులను అడిగితే వ్యాపారంలో భాగస్థుడిగా చేర్చుకునేటందుకు పెట్టుబడి డబ్బు తీసుకుని రమ్మన్నారు. చివరికి వాడు సిగ్గు విడిచి తండ్రినే పెట్టుబడి డబ్బు ఇవ్వమని కోరాడు. విశ్వదత్తుడు వాడితో, అందరూ వ్యాపారానికి పనికిరారు, వ్యాపారం చేతనైన వాడికి తెలివే పెట్టుబడిగా పనిచేస్తుంది అన్నాడు. అవసరం పడితే తెలివిని నేను పెట్టుబడిగా ఉపయోగించగలను, కానీ నాకు డబ్బున్న తండ్రి ఉన్నాడు. నువ్వు నాకు 1000 వరహాలివ్వు, కావాలంటే రుణపత్రం రాసిస్తాను, నీ బాకీ వడ్డీతో సహా ఏడాదిలోగా తీరుస్తాను అన్నాడు ధనదత్తుడు పొగరుగా. నీకు నా డబ్బు కావాలంటే ముందుగా నువ్వు నీ తెలివిని రుజువు చేసుకోవాలి, అందుకు ఒక పరీక్ష పెడతాను అన్నాడు విశ్వదత్తుడు. సూర్యాపురానికి 5 ఆమడల దూరంలో ఉన్న రమణపురంలో కరకటకుడు, దమనకుడు అనే వ్యక్తులున్నారు. వాళ్లకు అద్భుత శక్తులున్నాయని అంతా చెప్పుకుంటారు. కొత్తగా ఏ పని తలపెట్టిన వారైనా సరే 6 మాసాల పాటు వారిద్దరిలో ఎవరికి శుశ్రూష చేసినా మేలు జరుగుతుందని, అనుకున్నది సాధించవచ్చని అంటారు. విశ్వదత్తుడు కొడుకి ఈ విషయం చెప్పి, నువ్వు రమణపురం వెళ్ళు, 6 నెలలు కరకటకుణ్ణి, 6 నెలలు దమనకుణ్ణి సేవించి ఇద్దరి దీవెనలు పొందు.
తిరిగి వచ్చాక ఇద్దరిలో ఎవరు మంచివారో చెబితే నీ తెలివి ఎలాంటిదో నేను అంచనా వేస్తాను. చాలామంది కరకటకుడు దుష్టుడని శపిస్తాడని చెప్పుకుంటారు. దమనకుడు మంచివాడని దీవిస్తాడని అంటారు. ఇందులోని నిజము నీ ద్వారా తెలుసుకోవాలని ఉంది అన్నాడు. ధనదత్తుడు దీనికి సరేనని రమణపురం బయలుదేరాడు. తండ్రి వాడికి రాగి కానీ కూడా ఇవ్వలేదు. అయితే ఆయన పేరు చెబితే చాలు, ఏదైనా వాడికి లభించేలా చేశాడు. ముందుగా ధనదత్తుడు కరకటకుడింటికి వెళ్ళాడు. ఆయన వాడు వచ్చిన పని తెలుసుకుని, నువ్వు నా సేవకుడివి కాదు, మిత్రుడివి. నీకే సందేహాలు కలిగినా అడిగి తెలుసుకో. ఏటొచ్చి నాకు కోపం మాత్రం తెప్పించకు. నేను తిట్టారంటే అచ్చం అలాగే జరుగుతుంది అన్నాడు. కరకటకుడికి రాముడనే కొడుకు, దమయంతి అనే కూతురు ఉన్నారు. వాళ్ళు వయసులో ధనదత్తుడి కంటే చాలా చిన్నవాళ్ళు. ఎన్నో విషయాలు ధనదత్తుడిని అడిగి తెలుసుకునేవారు. ధనదత్తుడేం చెప్పినా వాళ్ళకి ఎంతో కొత్తగాను వింతగాను కుతూహలంగానూ ఉండేది. వాడేం చెప్పినా వాళ్ళు పూర్తిగా నమ్మేవారు. కొన్నాళ్లకు వాడు చెప్పింది చేసే స్థితికి కూడా వచ్చారు. ఇలా ఉండగా కరకటకుడు ధనదత్తుడికి ఎన్నో వ్యాపార సూత్రాలు చెప్పాడు. వస్తువులు ఎలా సేకరించాలో, ఏవేవి ఎక్కడెక్కడ అమ్మాలో, ప్రజలను ఎలా నమ్మించాలో, ఇలా రకరకాల పద్ధతులు ఆయన చెబుతూ ఉంటే ధనదత్తుడికి చాలా విషయాలు తెలిసాయి. వాడొక రోజున కరకటకుడితో, అయ్యా, మీ నుంచి చాలా విషయాలు తెలుసుకున్నాను. కానీ మీరు చెప్పినవన్నీ సాధించాలంటే న్యాయము నిజాయితీ విడిచిపెట్టాలి, అధర్మం అమలు చేయాలి. అలా కాకుండా ఇంకేదేమైనా ఉపాయం ఉందా అన్నాడు. వ్యాపారంలో రాణించాలనుకుంటే అబద్ధాలు నేర్చుకోవాలి, అయిన వాళ్ళని కూడా మోసం చేయాలి, మంచితనం నటించాలి, న్యాయము ధర్మము నిజాయితీల గురించి ఆలోచించకూడదు. రాజశాసనానికి దొరకకుండా మాత్రము జాగ్రత్త పడితే చాలు, ఎన్ని తప్పులైనా చేయవచ్చు అన్నాడు కరకటకుడు. ఇది ధనదత్తుడికి బాగా వంటబట్టింది. వాడొకనాడు సాయంత్రము రాముడికి దమయంతికి ఈ విషయం చెప్పాడు. వాళ్ళెంతో ఉత్సాహపడి పెద్దయ్యాక తాము వ్యాపారం చేయాలనుకుంటున్నామని, ఇప్పటి నుంచే ఈ పద్ధతులన్నీ నేర్చుకుంటామని అన్నారు. తమ పిల్లలలో వస్తున్న మార్పును గమనించిన కరకటకుడు వాళ్ళని నిలదీసి అసలు సంగతి తెలుసుకున్నాడు. ఆయన ధనదత్తుణ్ణి పిలిచి, నేను నీకు చక్కని సలహాలిచ్చి సాయం చేస్తుంటే నువ్వు చెడు సలహాలతో నా పిల్లల్ని పాడు చేస్తున్నావు, ఇది నీకు తగదు అన్నాడు. దానికి ధనదత్తుడు, అయ్యా, మీరు నాకిచ్చిన సలహాలనే నేను మీ పిల్లలకిచ్చాను, అవి చెడ్డవెందుకైతాయి అన్నాడు. కరకటకుడు కోపంగా, వ్యాపారము దగ, మోసం, కుట్ర, అందుకని నా పిల్లలు వ్యాపారం చేయటం నాకు ఇష్టం లేదు అన్నాడు.
వ్యాపారము దగా మోసం కుట్ర అని నన్నెందుకు హెచ్చరించడం లేదు అని అడిగాడు ధనదత్తుడు చిరాకు పడుతూ. అయితే విను, ఈ ప్రపంచానికి వ్యాపారుల అవసరం ఎంతో ఉంది. అందువలన ఇతరులను నేను వ్యాపారానికి ప్రోత్సహిస్తాను. నా పిల్లలు వ్యాపారస్తులు కావటం మాత్రం నాకు ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళ మనసు మార్చు అన్నాడు కరకటకుడు. ఇతరులకొక న్యాయం, తమ పిల్లలకొక న్యాయం అని తమరనటం నాకు నచ్చలేదు. మీకు వ్యాపారస్తుల అవసరం ఉన్నప్పుడు మీ పిల్లలు వ్యాపారస్తులు కావలసిందే అన్నాడు ధనదత్తుడు. ఇది వింటూనే కరకటకుడు ఆగ్రహంతో, మూర్ఖుడా, ఇక నీ ముఖం నాకు చూపకు. నీకు ప్రతిరోజు అశుభం జరగాలని శపిస్తున్నాను అన్నాడు. ధనదత్తుడు నిర్లక్ష్యంగా నవ్వి అక్కడి నుంచి బయటపడ్డాడు. అయితే అలా వీధిలోకి వచ్చాడో లేదో అరటిపండు తొక్క మీద కాలు వేసి జారిపడ్డాడు. వాడు లేవలేక లేవలేక అవస్థపడుతూ ఉంటే దారిన పోతున్న ఒక వ్యక్తి వాడిని లేవదీసి వైద్యుడి వద్దకు చేర్చాడు. వైద్యుడు వాడి కాలుకు బెణుకుపోయే పసరు పూసి ఇంతగా ఎలా పడ్డావని అడిగాడు. ధనదత్తుడు జరిగింది వివరంగా చెప్పాడు. అయ్యో, కరకటకుడు నిన్ను శపించాడా? అయితే నీకు రోజు ఏదో ఒక ప్రమాదం తప్పదు. వెళ్ళి ఆయన శరణు వేడు అన్నాడు వైద్యుడు. నేను శాపాలని నమ్మను, చాలా మొండివాణ్ణి. అవసరమైతే ప్రతిరోజు మీ దగ్గరకు వచ్చి వైద్యం చేయించుకుంటాను తప్ప కరకటకుణ్ణి శరణు వేడను అన్నాడు ధనదత్తుడు. వైద్యుడు కొంచెంసేపు ఆలోచించి, నీకు ఎంతకాలమైనా ఉచితంగా వైద్యం చేయమని నాకు సూర్యాపురం నుంచి విశ్వదత్తుడి ఆజ్ఞ. కానీ ఉత్తపుణ్యాన ఆరోగ్యం ఎందుకు పాడు చేసుకుంటావు? నా మాట విని దమనకుణ్ణి ఆశ్రయించు, నీకే ఇబ్బంది ఉండదు అన్నాడు. నేనిప్పుడు దమనకుడి ఇంటికే వెళుతున్నాను. ఆయన నన్ను ఆదరిస్తాడా అని అడిగాడు ధనదత్తుడు అనుమానంగా. వీధిలో నుంచి నిన్ను లేపి నా దగ్గరకు తీసుకువచ్చింది ఎవరనుకున్నావు? దమనకుడే. ఆయన పరోపకారి, అందర్నీ ఆదరిస్తాడు, దీవించడమే తప్ప శపించడం ఎరగనివాడు అన్నాడు వైద్యుడు. ధనదత్తుడు దమనకుడి ఇంటికి వెళ్ళి తనను తాను పరిచయం చేసుకుని జరిగిందంతా చెప్పాడు. దమనకుడు వాడితో, నాయనా, వ్యాపారంలో ప్రజాసేవ పరోపకారము ఉన్నాయి. కానీ అనుభవంతోనే అది రాణిస్తుంది. నువ్వు వ్యాపారం ఇక్కడే ప్రారంభించు, పెట్టుబడి నేను పెడతాను, లాభాలు సమంగా పంచుకుందాం, నీకు ఇష్టమేనా అని అడిగాడు. ఆ మాటలకి ధనదత్తుడు ఆశ్చర్యపడి, అయ్యా, తమరెంతో మంచివారని విన్నాను, వ్యాపారానికి నన్నెందుకు ప్రోత్సహిస్తున్నారు అన్నాడు. దమనకుడు నవ్వి, వైద్యుడు వైద్యం చేసినందుకు డబ్బు తీసుకుంటాడు, గాయకుడు పాట పాడి డబ్బు తీసుకుంటాడు, వ్యాపారి వస్తువులు సరఫరా చేసి డబ్బు తీసుకుంటాడు. ఆహార పదార్థాలు కల్తీ చేయటము, అమాయకుల డబ్బు కాజేయటము వంటివి చేయకపోతే మిగతావన్నీ వ్యాపారంలో తప్పు కాదు. అందుకే నీ వ్యాపారంలో నేను భాగస్వామినైతున్నాను అన్నాడు.
ధనదత్తుడికి ఈ మాటలు నచ్చాయి. వాడు వెంటనే వ్యాపారం ప్రారంభించాడు. దమనకుడి దీవెనల ఫలితము వలనో ఏమో నెల్లాళ్లలోనే వాడి దశ తిరిగింది. 4 నెలల్లో వ్యాపారం బాగా పుంజుకున్నది. దమనకుడు ధనదత్తుడికి పెట్టుబడిగా 1000 వరహాలు ఇచ్చాడు. మొదటి నెలలో వాడికి 500 వరహాలు లాభం వచ్చింది. అందులో సగం దమనకుడికి ఇచ్చాడు. రెండో నెలలో 1000 వరహాల లాభం వచ్చింది. అందులో సగం దమనకుడికి ఇచ్చాడు. ఇలా ప్రతి నెల లాభం పెరుగుతూనే ఉన్నది. 4 నెలలు గడిచాక ధనదత్తుడు ఒక విషయం గ్రహించాడు. ఈ కొద్ది వ్యవధిలోనే దమనకుడికి తన నుంచి 1500 వరహాలు ముట్టాయి. దమనకుడు 20% వడ్డీకిచ్చినా ఆయన డబ్బు ఏడాదిలో 1200 వరహాలు మాత్రమే అయ్యేది. ధనదత్తుడు ఒక రోజున దమనకుడితో, అయ్యా, తమరిచ్చిన పెట్టుబడికి వడ్డీ డబ్బు కూడా తమకు ముట్టింది. కాబట్టి ఇక మీదట నా వ్యాపారంలో వాటా అడగకండి అన్నాడు. దమనకుడు చిరాకుపడి, మనం వ్యాపారంలో భాగస్వాములం, పెట్టుబడి నాది, లాభాలు చెరిసగం, ఆ ఒప్పందం మారదు. నువ్వు వ్యాపారం చేసినంతకాలము లాభంలో నాకు వాటా ఇస్తూ ఉండవలసిందే అని ఖచ్చితంగా చెప్పాడు. మన ఒప్పందంలోని మోసం నాకిప్పుడు అర్థమైంది. అదృష్టం కొద్దీ అప్పుడు పత్రాలు రాసుకోలేదు కాబట్టి మన ఒప్పందానికి సాక్ష్యం లేదు. ఇక మీదట నేను మీ మొహం చూడను, మీరు నాతో మాట్లాడకండి అన్నాడు ధనదత్తుడు. అయితే ఇక మీదట నీకు జరిగే కష్ట నష్టాల బాధ్యత నాది కాదు అన్నాడు దమనకుడు. ధనదత్తుడు మారు మాట్లాడకుండా అలా వీధిలోకి వచ్చాడో లేదో అరటిపండు తొక్క మీద కాలు వేసి జారిపడ్డాడు. ఎవరో వాణ్ణి వైద్యుడి దగ్గరకు చేర్చారు. వైద్యుడు వాడి కాలి బెణుకు పోయేలా పసరుపూసి, కరకటక దమనులకు వాక్శుద్ధి ఉంది, అది రమణపురానికే పరిమితం, కాబట్టి నువ్వు వెంటనే ఊరు విడిచి వెళ్ళిపో అని సలహా ఇచ్చాడు. ధనదత్తుడు వెంటనే ఊరు విడిచి సూర్యాపురం వెళ్ళి తండ్రికి జరిగిందంతా చెప్పి, కరకటకుడు దమనకుడు ఇద్దరికిద్దరూ స్వార్థపరులు, దుష్టులు, ఇద్దరూ నన్ను శపించారు అన్నాడు. వెంటనే విశ్వదత్తుడు, నీ తెలివి ఏపాటిదో కూడా నాకు తెలిసిపోయింది, నువ్వు వ్యవసాయానికో పశుపోషణకో తప్ప వ్యాపారానికి పనికిరావు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విశ్వదత్తుడు కొడుకును వ్యాపారానికి పనికిరావనటము అనాలోచితము, తొందరపాటు నిర్ణయం కాదా? ధనదత్తుడు స్వానుభవం ద్వారా కరకటక దమనకులిద్దరూ స్వార్థపరులు, దుష్టులు అని తెలుసుకున్నాడు. వాడి వల్ల తమకు ప్రయోజనం లేదని తెలుసుకున్న మరుక్షణాన ఇద్దరూ వాణ్ణి శపించారు. కానీ విశ్వదత్తుడి అభిప్రాయంలో వాళ్లలో ఒకడు మంచివాడన్న సూచన కానవస్తున్నది. దుష్టులు దుష్టులే, వారిలో మంచి దుష్టుడు చెడ్డ దుష్టుడు అంటూ తరతమ భేదాలు కల్పించటము అసమంజసము, అసంబద్ధము అవుతుంది కదా. విశ్వదత్తుడు వంటి ఎంతో అనుభవశాలి అయిన వ్యాపారి కూడా కొడుకు విషయంలో ఇంత పెద్ద పొరపాటు ఎందుకు చేశాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, కరకటకుడు దుష్టుడు, అందులో సందేహానికి తావులేదు. తాను చెడ్డదని నమ్మే విషయాన్నే ఇతరులకు బోధించి ప్రయోజనం పొందాలనుకుంటాడు. కానీ దమనకుడు అలా కాదు. తాను బోధించేది ఆచరిస్తాడు. వ్యాపారంలో ధనదత్తుడి సమర్థత ఏ పాటిదో తెలుసుకోకుండానే వాడికి 1000 వరహాలు పెట్టుబడిగా ఇచ్చాడు. ఇది ఆయన మంచితనాన్ని చాటి చెబుతున్నది. ఆయన చల్లని దీవెనల కారణంగానే ధనదత్తుడి వ్యాపారం రాణించి లాభాలు వచ్చాయి. కరకటక దమనకుల్లో ధనదత్తుణ్ణి శపించినవాడు కరకటకుడు. ధనదత్తుడు దమనకుడితో పరిచయం పెంచుకున్న మరుక్షణం నుంచి ఆయన దీవెనలు వాడిని కరకటకుడి శాపం నుంచి కాపాడాయి. అయితే ప్రలోభం కొద్దీ ధనదత్తుడి వ్యాపారంలో వస్తున్న లాభాలలో దమనకుడికి వాటా ఇవ్వటానికి నిరాకరించటమే కాక, మీరు నాతో మాట్లాడకండి అంటూ ఆయనను కించపరిచాడు. దానితో ఆయన ధనదత్తుడిని దీవించటం మానేశాడు. ఆ మరుక్షణము ధనదత్తుడు వీధిలో కాలు జారిపడటం జరిగింది. అయినా వాడు ఇందుకు కారణమేమిటో నిశితంగా ఆలోచించక తండ్రితో కరకటక దమనకులిద్దరూ దుష్టులని చెప్పాడు. ఇది విన్న విశ్వదత్తుడు తన కుమారుడిలో వ్యాపారిగా వన్నెకెక్కగల ఆలోచనా శక్తిగాని దక్షతగాని లేవని గ్రహించి వాడికి వ్యవసాయానికో పశుపోషణకో మాత్రము పనికిరాగలవని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకు ఆధారము శ్రీరామ కమల్ గారి రచన. మరొక కథ పేరు గోవిందుడి తలబిరుసు. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. గోవిందుడు తలబిరుసు మనిషని అంతా చెప్పుకుంటారు. కానీ అధికారుల వద్ద ఎంతో వినయంగా ఉండటం వలన జీవితంలో బాగా పైకి వచ్చాడు. కొన్నాళ్ళకి వాడు రాజు కొలువులో ముఖ్యమైన రాజోద్యోగి అయ్యాడు. ఆ దేశపు రాజు ఇంద్రకాంతుడికి చిరాకెక్కువ. చీటికి మాటికి ఆయన రాజోద్యోగులపైన విరుచుకుపడుతుండేవాడు. ఒకరోజున ఆయనకి మనసు బాగోక అప్పుడు ఎదురుగా ఉన్న గోవిందుడిపై మండిపడి, మళ్ళీ నీ ముఖం నాకు చూపించకు, అవతలకు పో అంటూ కసిరాడు. ఉత్తపుణ్యాన రాజు అలాగనటంతో ఏం చెయ్యాలో తోచక గుడ్ల నీరు కుక్కుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోవిందుడు. ఈ విషయము సుధీరుడు అనే మంత్రికి తెలిసింది. ఆయన గోవిందుడికి కబురు చేసి, నువ్వు విద్యాధికుడివి, తెలివైన వాడివి. ఉత్తపుణ్యాన రాజు నిన్ను అలా చిన్నబుచ్చటం నాకు నచ్చలేదు. నాతోరా, ఆయన్ని సంజాయిషి అడుగుదాము అన్నాడు. గోవిందుడు వెంటనే, కోపం వచ్చింది రాజుకు కాని నాకు కాదు కదా, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందేమో, నేనే సంజాయిషి ఇచ్చుకోవాలి. చేతనైతే సంజాయిషి ఏమివ్వాలో నాకు సలహా ఇవ్వు అన్నాడు. సుధీరుడు రాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమరు చీటికి మాటికి అమాయకులపై విరుచుకుపడటం మంచి అలవాటు కాదు. అందువలన ఎందరో మంచివారి మనసులు నొప్పిస్తున్నారు అంటూ గోవిందుడి విషయం చెప్పాడు.
రాజు ఇంద్రకాంతుడు ఒక క్షణం మౌనంగా ఉండి, ఉత్తపుణ్యాన నేను తిడితే నొచ్చుకునేందుకు బదులు సంజాయిషి ఏమివ్వాలని ఆలోచించే గొప్ప వినయము గోవిందుడిదని ఇంతకాలం నాకు తెలీదు. వాడికి మంచి బహుమతి ఇవ్వాలి. సీతాపురం గ్రామాధికారి పదవి ఖాళీగా ఉన్నది కదా, గోవిందుణ్ణి సీతాపురం గ్రామాధికారిగా నియమిస్తున్నాను అన్నాడు. ఆ విధంగా గోవిందుడు సీతాపురం గ్రామాధికారి అయ్యాడు. ఎంతో కాలంగా రాజుకొలువులో పై అధికారులకు, మంత్రులకు, రాజులకు అడుగులకు మడుగులొత్తే గోవిందుడికి ఈ పదవి చాలా కొత్తగా ఉంది. గ్రామంలో వాడికంటే పై అధికారి లేడు. వాడి మాటకు ఎదురు లేదు. గ్రామ పాలనలో గోవిందుడికి సలహాదారుడుగా ఉండేవాడు రంగన్న. రంగన్న తెలివైనవాడు, నిష్కపటి. తన మానాన తను బ్రతుకుతూ ఒకరి జోలికి అనవసరంగా వెళ్ళడు, నిస్వార్థపరుడు. రంగన్న సలహాలతో కొంతకాలం పాటు గోవిందుడు చక్కగా వ్యవహరించాడు. గోవిందుడు గ్రామ పెద్దల్ని పిలిచి అప్పుడప్పుడు తన పాలన గురించి అభిప్రాయాలు అడుగుతూ ఉండేవాడు. వాళ్ళు ఒకనాడు ఏకకంఠంగా, రంగన్న సలహాలున్నంతకాలము మీకే ఇబ్బంది ఉండదు, పాలన సమర్థవంతంగా ఉంటుంది అన్నారు. ఇది విన్న గోవిందుడికి బాధ కలిగి మర్నాడు రంగన్నను పిలిచి, గ్రామంలో పరిస్థితులు మెరుగుపడ్డాయి, ఇందుకు నా సమర్థత కారణమా, నీ సలహాలు కారణమా అని అడిగాడు. రంగన్న నవ్వి, ఇదివరకు గ్రామాధికారికి కూడా నేను సలహాలిచ్చాను. సలహాల మంచి చెడ్డలు తెలుసుకునే శక్తి గ్రామాధికారికి ఉండాలి గాని సలహాల్లో విశేషమేమీ ఉండదు. నిస్సందేహంగా సమర్థత మీదే అన్నాడు. వాడి సమాధానము గోవిందుడికి అంతగా తృప్తి కలిగించలేదు. తన సలహాలు వినటంలోనే గ్రామాధికారి సమర్థత ఉన్నదని వాడన్నట్లు తోచి ఈ పరిస్థితిని సరిదిద్దాలనుకున్నాడు. గ్రామంలో ఆరాతీయగా శకుని అనేవాడికి రంగన్నంటే అంతగా పడదని తెలిసింది. ఒకనాడు గోవిందుడు రంగన్నతో, ఒకరి సలహాతో మంచి చెడ్డలు తెలియవు, ఇక మీదట శకుని సలహాలు కూడా తీసుకుందామనుకుంటున్నాను అన్నాడు. మీలో విచక్షణ ఉన్నంతకాలము ఎవరి సలహాలైనా మంచివే అని ఊరుకున్నాడు రంగన్న. ఆ రోజు నుంచి గోవిందుడు అన్ని విషయాలను శకునినే సలహాలు అడగసాగాడు. శకుని తెలివిగలవాడు, కాని వాడికి అధికార దర్పం ఎక్కువ. గ్రామాధికారికి సలహాదారంటే అదొక పెద్ద పదవని, అందువలన తనకు ప్రత్యేకమైన గుర్తింపు కావాలనుకున్నాడు. తనకొక్కడికి అయితే బాగుండదని రంగన్నను పిలిచి, నువ్వు నేను గ్రామాధికారికి సలహాదారులం కదా, అందువలన గ్రామాధికారి మందిరంలో మనకు ప్రత్యేకంగా గదులుండాలని గోవిందుడికి చెబుదాము అన్నాడు. సలహాలివ్వటం పెద్ద పనా, దానికి వేరే గది కావాలా, ఎందుకొచ్చిన బెడదలెద్దు అన్నాడు రంగన్న. శకుని ఆ సాయంత్రము గోవిందుడి వద్దకు వెళ్ళి, తమకు సలహాలివ్వటము ఎంతో బాధ్యత గల మహాకార్యంగా భావించి నేను వేరే గది ఒకటి కావాలనుకుంటున్నాను, కానీ అది ఒక పెద్ద పదవేనా అంటూ రంగన్న చులకనగా మాట్లాడాడు అంటూ పితురూలు చెప్పాడు.
అలాగా, సలహాలన్నీ నిన్నే అడుగుతున్నాను కదా, తననేమి అడగటం లేదని అక్కసై ఉంటుంది. మీ ఇద్దరికీ నా మందిరంలో చెరొక గది కేటాయిస్తాను, సలహాలు మాత్రం నిన్నే అడుగుతుంటాను అన్నాడు గోవిందుడు. వద్దన్నాడుగా, వాడికి గది ఎందుకు అన్నాడు శకుని చిరాకు పడుతూ. చూసేవాళ్లకు నాది పక్షపాత బుద్ధి అనిపించకూడదు అన్నాడు గోవిందుడు. ఆనాటి నుంచి శకుని విజృంభించి గోవిందుడికి గ్రామాధికారంటే గ్రామానికి రాజు వంటివాడు కాబట్టి దర్పంగా ఉండాలి, అందరితోటి మాట్లాడకూడదు, ఎవరిని నవ్వుతూ పలకరించకూడదు, ఎవరైనా దండం పెడితే చూసి ఊరుకోవాలే తప్ప ప్రతి నమస్కారం చేయకూడదు, కాస్త లోకుగా ఉన్న వాళ్ళని కసురుతూ ఉండాలి, తల బిరుసుగా ఉండేవాళ్ళని నయాన భయాన లొంగదీయాలి అంటూ సలహాలిచ్చాడు. స్వయాన తలబిరుసు మనిషి అయిన గోవిందుడికి ఈ సలహాలు నచ్చాయి. వెంటనే అమలు చేశాడు. అయినా వాడికెవరూ ఎదురు చెప్పలేదు. దాంతో గోవిందుడు మరింత రెచ్చిపోయి ప్రవర్తించసాగాడు. గ్రామాధికారికి రాజు ప్రాపకముంది కదా అని అందరూ వాడికి భయపడేవారు. అయితే రంగన్న ఒక్కడే మిగతా వాళ్ళకి విరుద్ధంగా ప్రవర్తించసాగాడు. గోవిందుడు ప్రతి నమస్కారం చేయటం లేదని గమనించాక వాడు కూడా తను గోవిందుడికి నమస్కారం చేయటం మానుకున్నాడు. గోవిందుడు అడగటం మానితే వాడు సలహాలివ్వటం మానేశాడు. ఒకరోజు రంగన్న గోవిందుడు చిరాకు పడుతూ మాట్లాడగానే, నా తప్పేమిటో చెప్పు, సంజాయిషి ఇచ్చుకుంటాను, అనవసరంగా మాటంటే పడను, రాజుగారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు. ఫిర్యాదు అనగానే గోవిందుడు భయపడ్డాడు. అయితే రంగన్న తనను బెదిరిస్తున్నాడన్న కోపం కొద్దీ, ఏమని ఫిర్యాదు చేస్తావో చెప్పు అన్నాడు. రంగన్న చెప్పడం మొదలుపెట్టేసరికి వాడికి ఉక్రోషం వచ్చి, ఊరికే ఎందుకు మాట్లాడతావు, నువ్వేం మాట్లాడినా నేను వినదలుచుకోలేదు, ఇంకెన్నడూ నాతో మాట్లాడకు అన్నాడు. నువ్వు అడిగావని చెప్పాను తప్పితే నువ్వు వద్దంటే నీతో మాట్లాడను అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంగన్న. అది మొదలువాడు గోవిందుడితో ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. ఇందుకు గోవిందుడికి చాలా కోపంగా ఉండేది. కానీ ఏం చేయాలో తెలియక శకుని సలహా అడిగాడు. ఈ గ్రామం జనాభా లెక్కలన్నీ రంగన్న దగ్గర ఉన్నాయి, వాటి గురించి కొన్ని సందేహాలున్నాయని తీర్చమని వాడిని అడగండి, చచ్చినట్లు వచ్చి మాట్లాడతాడు అని సలహా ఇచ్చాడు శకుని. మరి వాడు ముందు మాట్లాడకుండా నేను మాట్లాడటం పొసగదే అన్నాడు గోవిందుడు. దాందేముంది, పాలేరుని పంపితే సరిపోతుంది అన్నాడు శకుని. గోవిందుడు పాలేరు ద్వారా రంగన్నకు కబురు పంపాడు. సందేహాలేమిటో చెప్పమని రంగన్న పాలేరు ద్వారా కబురు పంపాడు. గోవిందుడు ఆ సందేహాలేమిటో చెబితే పాలేరు ద్వారానే సమాధానాలు పంపాడు రంగన్న. ఈ రంగన్న మహా తలబిరుసు మనిషి అన్నాడు గోవిందుడు శకునితో.
మీరు చాలా మంచివారు, మీ ప్రతాపము అధికారము చూపించండి, వాడే వస్తాడు అన్నాడు శకుని. ఆ రోజు నుంచి రంగన్నకు కష్టాలు మొదలయ్యాయి. వాడింటి పన్ను, పొలం పన్ను పెరిగాయి. వాడి పొలానికి నీళ్లు దొరికేవి కాదు. వాడి ధాన్యానికి సరైన ధర పలికేది కాదు. రంగన్న పెదవి విప్పకుండా ఈ అత్యాచారాలన్నీ సహించాడు. కొన్నాళ్ల తర్వాత రంగన్న కూతురు పెళ్లి జరిగింది. వాడు గ్రామస్తులందరినీ స్వయంగా ఆహ్వానించాడు. కానీ గోవిందుడికి మాత్రము చీటీ పంపించాడు. ఇది పెద్ద అవమానంగా భావించిన గోవిందుడు రంగన్న మీద ఏదైనా తప్పుడు నేరం మోపి ఖైదీలో వేయాలని కుట్ర ప్రారంభించాడు. రంగన్నకి ఈ సంగతి పాలేరు గ్రామ కాపలావాడి ద్వారా తెలిసింది. రాజుగారికి ముఖ్య సలహాదారుడైన సుధీరుడు అనేవాడు రంగన్నకి దగ్గర బంధువు. రంగన్న రాజధానికి వెళ్ళి గోవిందుడి ఆగడాల గురించి చెప్పాడు. అంతా విన్న సుధీరుడు, ఏమిటి, ఇక్కడ కొలువులో పిల్లిలా పడుండే గోవిందుడు మీ గ్రామం చేరి క్రూర జంతువయ్యాడా? ఆశ్చర్యంగా ఉందే, క్షణాల మీద వాడి పదవి ఊడేలా చేయగలను అంటూ మండిపడ్డాడు. రంగన్న నవ్వి, అందువల్ల సమస్యకు శాశ్వత పరిష్కారం లభించదు. ఇలా పదవిలోకి వచ్చేవారందరికీ తలబిరుసు పోవటానికి ఏదైనా ఉపాయం ఆలోచించాలి అన్నాడు. సుధీరుడు అవునన్నట్లు తలాడించి, రాజు ఇంద్రకాంతుడికి కూడా తలబిరుసెక్కువే. కొద్ది రోజులుగా అస్వస్థతతో మంచం పట్టాడాయన. రాజ్యపాలనా వ్యవహారాలన్నీ యువరాజు చంద్రకాంతుడే చూస్తున్నాడు. చంద్రకాంతుడు సమర్థుడు, బుద్ధిమంతుడు, వినయశీలి. తండ్రి వల్ల జరిగిన పొరపాట్లకు ఆయనెంతో బాధపడుతున్నాడు. నీ సమస్యకు ఆయన మంచి పరిష్కారం చూపగలడు అన్నాడు. తర్వాత సుధీరుడు రంగన్నను యువరాజు చంద్రకాంతుడి వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఆయన జరిగిందంతా విని, ఇదంతా నా తండ్రిగారి కారణంగానే జరిగింది. ఆయనను చూసిన రాజోద్యోగులు, రాజప్రతినిధులు, ఆఖరికి గ్రామాధికారులు అందరూ తలబిరుసుతనం అలవరుచుకున్నారు. ఇది సరిదిద్దాలంటే ఒక్కటే ఉపాయం. నేను మీ గ్రామానికి వస్తాను. గతంలో నా తండ్రిగారు ఉత్తపుణ్యాన గోవిందుడిపై మండిపడ్డాడు కదా, అందుకుగాను అతడికి క్షమాపణ చెప్పుకుంటాను. నన్ను చూసి గోవిందుడు మారవచ్చు అన్నాడు. అయితే తమరు క్షమాపణ సంస్కృతంలో చెప్పండి, నేను దాన్ని తర్జుమా చేసి గోవిందుడికి వినిపిస్తాను. అతడికి సంస్కృతం రాదు అన్నాడు రంగన్న. రంగన్న అలా ఎందుకన్నాడో ఊహించిన చంద్రకాంతుడు తనలో తానే నవ్వుకున్నాడు. ఆ తర్వాత యువరాజు, రంగన్న, సుధీరుడు సీతాపురం తరలి వెళ్లారు. వాళ్ళని చూసి గోవిందుడు కంగారు పడ్డాడు. కానీ చంద్రకాంతుడి మాట తీరు చూశాక వాడికి ధైర్యం పెరిగింది. పైగా యువరాజు తనకు క్షమాపణ చెప్పేందుకు వచ్చాడనగానే వాడి తలబిరుసుతనం కూడా పెరిగింది. ఇక రంగన్న ఇంటిదారి పట్టక తప్పదనుకున్నాడు వాడు. గ్రామాధికారి మందిరంలో యువరాజు, సుధీరుడు, రంగన్న, శకుని, గోవిందుడు, కొందరు గ్రామ పెద్దలు సమావేశమయ్యారు.
చంద్రకాంతుడు గొంతు సవరించుకొని, నా తండ్రి గారి కారణంగా జరిగిన పొరపాట్లను నా ప్రవర్తనతో సవరించాలనుకుంటున్నాను. నేను గోవిందుడికి రాజుగారి తరపున క్షమాపణ చెబుతాను. నేను గురుకులంలో అన్ని విద్యలు సంస్కృతంలో నేర్చుకున్నవాణ్ణి. ఇప్పుడు గ్రామీణుల మధ్య వారి భాషలో మాట్లాడాలంటే సంకోచంగా ఉంది. అందువల్ల నేను సంస్కృత భాషలో చెబుతాను. రంగన్న తర్జుమా చేసి గోవిందుడికి వినిపిస్తాడు అన్నాడు. శకుని గోవిందుడి చెవిలో, యువరాజు మహా తెలివిమంతుడు, ఈ దెబ్బతో రంగన్న చచ్చినట్లు మీతో మాట్లాడాల్సిందే అన్నాడు. గోవిందుడు తన ఉన్నత స్థితికి సంబరపడ్డాడు. తర్వాత చంద్రకాంతుడు సంస్కృతంలో మాట్లాడగా రంగన్న సైగలతో గోవిందుడికేదో చెప్పాడు. అది వాడికి అర్థంగాక, ప్రభు, వీడి తలబిరుసుతనం చూడండి, నాతో మాట్లాడవద్దన్నానని సైగలు చేస్తున్నాడు. తమంతటి వారిని చూసైనా బుద్ధి తెచ్చుకోవటం లేదు అన్నాడు. చంద్రకాంతుడు సాలోచనగా తల పంకించి, తల బిరుసుకు ఆత్మగౌరవానికి చాలా తేడా ఉంది. మాట్లాడొద్దన్న వాడితో మాట్లాడకపోవటం ఆత్మగౌరవం. దేశానికి యువరాజునైన నేనే నాది కాని తప్పుకు కూడా క్షమాపణ అడిగి ఒక ఆదర్శాన్ని నెలకొల్పాను. రంగన్నని మాట్లాడవద్దనటం నీ తప్పు అయినప్పుడు దానికి క్షమాపణ అడగాలని తోచకపోవటం వలన నీకు తలబిరుసు ఎక్కువని నేను అనుకోవచ్చును కదా అన్నాడు. ఈ మాటలు గోవిందుడికి చెళ్ళుమంటూ తగిలాయి. వాడు సిగ్గుతో తల వంచుకొని తన తప్పు క్షమించమని రంగన్నను కోరాడు. రంగన్న నవ్వి, తప్పుకు క్షమాపణ అవసరం లేదు, తప్పును గ్రహిస్తే చాలు, సమస్య పరిష్కారమైపోతుంది అన్నాడు. ఈ ధర్మ సూక్ష్మం తెలుసుకున్నాక గోవిందుడికి తలబిరుసు మనుషులు మళ్ళీ ఎదురు కాలేదు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.